Taste Daily. Taste the Daily.
తెలుగువారి number one choice Telugu matrimony.
వస్తా వేస్తా అంటే తోలు తీస్తా, pawan kalyan మాస్ వార్నింగ్. ఇక విషయానికి వచ్చేసరికి ఈరోజు గోదావరి జిల్లాలో ఈ జలధార అనే ప్రాజెక్టు శంకుస్థాపన. గోదావరి జిల్లా వాసులందరికీ కూడా నీటికి ఎటువంటి కొరత లేకుండా ఉండాలి అని చెప్పేసి ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం. సో ఈ సందర్భంగా pawan kalyan ఊహించిన విధంగా చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. సో నాకు తెలిసి డిప్యూటీ సీఎం అయిన తర్వాత తొలిసారి ఈ రకమైన కామెంట్స్ చేయటం. ముందుగా ఆయన చేసిన కామెంట్స్ ఏంటో ఒకసారి విందాం.
పవన్ కళ్యాణ్కి అధికారం ఉన్నా అధికారం లేకపోయినా pawan kalyan ఎప్పుడు pawan kalyan లాగే ఉంటాడు, భయపడడు.
ఇది పవన్ కళ్యాణ్కి అధికారం ఉన్నా లేకున్నా pawan kalyan pawan kalyan లాగే ఉంటాడు, ఎవడికి భయపడడు. అది సింహం అంటే. గెలిచినా ఓడినా నిరంతరం నేను ప్రజల్లోనే ఉంటాను. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓడిపోయినప్పుడు ప్రజలకు సంబంధించిన అనేక రకాలైన అంశాలకి డైరెక్ట్గా వెళ్ళారు, వాటిని కోట్ చేశారు, అడ్రస్ చేశారు, వాటి పరిష్కార మార్గం వైపు వెళ్ళేలాగా ప్రయత్నాలు జరిగినాయి, ప్రభుత్వాన్ని అలర్ట్ చేశారు. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇదే తరహాలో ప్రజల్లోకి వెళతా ఉన్నారు. మరి వైసీపీ వాళ్ళు పదే పదే సింహం సింగిల్ అది ఇది అంటూ ఉంటారు కదా, వాళ్ళు చెప్పండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడేమో ఆ పరదాలు బ్యారిగేట్లు తప్ప బయటికి రాలా. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఇప్పుడైనా వస్తున్నారా అంటే మొన్న చూసాం కదా, దగ్గర రామాకండి అటు ఉండండి అటు ఉండండి అని అని చెప్పేసి అంటం కావచ్చు, లేదా హై సెక్యూరిటీతో ఉండడం కావచ్చు. ఇవన్నీ చోటు చేసుకున్నాయి. మరి మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు ఎందుకు కనపడలేదు దగ్గరికి? ఏదైనా సరే ఒక కార్యక్రమానికి వస్తున్నాము అని అంటే దానికి నాలుగైదు రోజుల ముందుగానే ఆ షాపులన్నీ బందు, రోడ్లన్నీ బ్లాకు, ట్రాఫిక్ అంతా జాము, చెట్లు కొట్టేయటాలు, స్కూళ్ళకి సెలవులు ఇచ్చేయటాలు, ఇవన్నీ జరిగినాయి. సో ఎందుకని మరి సింహం సింగిలు భయపడతాము అది ఇది అన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళొచ్చుగా. అసెంబ్లీకి వెళ్తారా? అక్కడికి వెళ్ళం. ఎందుకంటే భయం. ఎందుకు భయం? మనం అప్పుడు చేసిన ఘనకార్యాలు ఉన్నాయి కదా అధికారంలో ఉన్నప్పుడు. సో దానికి మరలా ఎక్కడ తిరిగి కౌంటర్లు వేస్తారా, మనల్ని అవహేళన చేస్తారా? ఎందుకు చేస్తారా అవహేళన? గతంలో మనం చేసిన పనితీరుని బట్టి, మనం మాట్లాడిన మాటలు బట్టి ఇటు పక్క నుంచి కౌంటర్లు వస్తూ ఉంటాయి. సో అందుగురించే కదా ఇప్పుడు ఓడిపోయి పద్దెనిమిది నెలలైనా కానీ ఇంకా వైసీపీ మీద ప్రజలకి ఆ కసి పోలా. ఇంకా అటాకులు ఎందుకు జరుగుతున్నాయి? అటాకులు అంటే ఇన్ the sense కౌంటర్లు, మాట మాటకు మాట, మాటకు మాట. ఇంకా జగన్మోహన్ రెడ్డి అనగానే ఏ ఆయన చేసింది ఏమైనా మర్చిపోయారా అని చెప్పేసి పబ్లిక్ టాక్ వెళ్ళినప్పుడు ప్రజలే డైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నారు. సో మరి జగన్మోహన్ రెడ్డి ఏమో ఇప్పుడు ఏదో కోటి సంతకాలు, కోటి నాలుగు లక్షల మంది సంతకాలు చేసేసారని చెప్పేసి వ్యతిరేకత వచ్చేసిందని చెప్పేసి వాళ్ళు ఏదో బల్లలు జరుచుకుంటున్నారు. సో ఈ ఎలా జరుచుకుంటున్నారంటే why not one seventy five లేకని. సో ఇంకా ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
చాలా ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు తిరిగి వెళ్తాం లేదు అని డిసైడ్ అయ్యే వస్తాం. అందువల్ల మీ ఆకు రౌడీలు కానీ, అలాగే చెప్తున్నారు, ఏదైనా మాట్లాడితే అధికారులు కూడా భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారంటే చెవులు చెప్తారు, అదే సార్ వాళ్ళ వెనక చాలా మంది రౌడీలు ఉంటారండి, కిరాయి హంతకులు ఉంటారంటే, మీకు కరెక్ట్గా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కడికి ఇస్తే, ఒక్కొక్కడికి రౌడీజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే.
అది ఇంతకీ ఆయన అంత అగ్రెసివ్గా మాట్లాడడానికి గల కారణం ఏంటంటే ఇది. వీళ్ళు మాట్లాడితే మేము వస్తాం వేస్తాం ఇదే కదా చెబుతుంది, సప్త సముద్రాల అవతల ఉన్న వదిలిపెట్టమని చెప్పేసి. సో అధికారులు పాపం వాళ్ళకేం తెలుసు, ఏమో రేపు ప్రజలు ఎటు తిరుగుతారు, మనకెందుకు వచ్చిన గొడవ అని అని చెప్పేసి వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళు భయపడుతున్నారు కాబట్టే pawan kalyan ఈరోజు ఆ ఉగ్రరూపం దాల్చింది. ఏంటి అంటే ఖచ్చితంగా ఇట్లాంటి వేషాలు ఎవరైనా ఉపేక్షించేది లేదు అనేది క్లియర్ కట్. రౌడీలు, ఆకు రౌడీలు ఎవరైనా సరే వదిలేది లేదు. ప్రధానంగా ఏంటి అంటే ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఉన్నారు కదా, మామూలుగా ఎవరైనా రౌడీజం చేసినా ఇంకేమైనా రాక్షస కార్యక్రమాలకు పాల్పడినా ఇమీడియట్గా బుల్డోజర్లు వస్తాయి అక్కడికి. బుల్డోజర్ రావడమే కాదు, కుటుంబం అంతా రోడ్డున పడిపోద్ది. ఆ తరహా ట్రీట్మెంట్లు ఇక్కడ ఉండాలి. కాళ్ళు కాళ్ళు కీళ్ళు కీళ్ళు ఈరిచి అవతల పడేస్తాను అని అని చెప్పేసి ఇప్పుడు pawan kalyan చెప్పడం అనేది నిజంగా ఇదే కావాలి. ఎందుకంటే అసలు మామూలుగా కాదు, పేటరేగిపోతున్నారు ఎవరి కాళ్ళు. అది కూటమి వాళ్ళు అయినా సరే ఇందులో ఎగ్జామ్షన్ ఏమి ఉండదు, డిస్కౌంట్లు బస్కౌంట్లు ఏమి ఉండవు. pawan kalyan దగ్గర ఆడు జనసేన అని జనసేన రౌడీ అన్నారు అనుకోండి, వాడికైనా ఇరిచేస్తారు. టీడీపీ అంటే టీడీపీ అని వదిలేయటాలు ఏముండవు, వాళ్ళకైనా ఇరిచేస్తారు. అయితే టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళే అంటే పార్టీలకు అతీతంగా ఎవరు చేసినా దాంట్లో నో డిస్కౌంట్స్, నో ఎగ్జామ్షన్స్. ఖచ్చితంగా ఎవరినైనా సరే మక్కిలిరిచి మూలన కూర్చోబెడతాననేదే. అయితే దేని గురించి అంటున్నారు? ఇవాళ ఏం కొత్తగా pawan kalyan ఎలా మాట్లాడతాం? ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కావచ్చు, ఇదే ధోరణిలో మాట్లాడారు. ఎందుకు మాట్లాడారంటే ఆ యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి పాల్పడుతూ ఉంటారు చూడు, అట్లాంటి వాళ్ళు, వాళ్ళని ఇరగ ఇరగదీసి కూర్చోబెడతాను, దాన్ని తప్పంటారా? ఇదే చెప్పండి. ఇప్పుడు pawan kalyan అన్న మాటలకి రౌడీజం చేసే వాళ్ళని లేకపోతే అరాచక శక్తుల్ని కాళ్ళు ఇరిచి మూలన కూర్చోబెడతాను, అది తప్పంటారా? అది తప్పంటే మీ ఇష్టం. ఇక ఇప్పుడు ఉదాహరణకి మీ ఇంట్లో ఆడపడుచునే ఎవరైనా రోడ్డు మీద గోల చేశారు, చేయి పట్టుకున్నాడు, లేకపోతే బెదిరించాడు, అలాంటి వాడిని ఏం చేయాలంటారు? కాలు కాలు కీలు కీలు తీసేయాలా తీసేయొద్దా? హండ్రెడ్ పర్సెంట్ తీసేయాలి.
మళ్ళా చట్టబద్ధంగానే, అది కూడా ఏదో రౌడీయిజం చేసి అట్లాగని కాదు. సో ఆ ప్రకారంగా ఏ ఒక్కరిని ఉపేక్షించకూడదు అనేదే pawan kalyan యొక్క ఆవేదన. ఏ ఒక్కరిని ముందుగా ఏంటి అంటే అధికారులు, అధికారులకు ఏంటి అంటే పాపం ఏ పని చేయలేని పరిస్థితి. ఏదైనా అంటే నేను వస్తా, నేను వేసేస్తా, నేను వస్తాను, వేసేస్తాను. ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి ఇటీవల కార్యక్రమాలు ఏది చేపట్టినా ఇవే డైలాగులు. ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు గెలవరని వాళ్ళకే తెలుసు, కానీ వాళ్ళ వాళ్ళని కాపాడుకోవడం కోసం ఈ రకమైన మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. సో ఎందుకంటే మా వాళ్ళు కొంచెం ఏం చెప్పి దానికి తగినట్టుగానే ఇప్పుడు పోలీస్ అధికారులు, కొంతమంది అధికారులు ఏంటి అంటే కొంత వెనకడుగు వేస్తున్నారు, వాళ్ళకి కావాల్సింది అది. సో అందుగురించే మీరు నిబంధనలు లోబడే వాళ్ళపైన చర్యలు తీసుకోవచ్చు అనేది pawan kalyan గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో అధికారులు మీరు ఎక్కడా కూడా బాధపడాల్సిన అవసరం లేదు, అట్ the same time భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు, మీ వెనకాల నేనున్నా అనేది ఆయన ఇక్కడ ధైర్యాన్ని నింపే ప్రయత్నం.
అప్పుడు కరెక్ట్గా చెప్తా, కరుడు కట్టిపోయిన జీవితకాలం ఒకే మనం ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. నక్సలైట్స్ తోటి, వామపక్ష తీవ్రవాదులతో మనం ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. అలాంటి బలమైన ఆర్గనైజేషన్నే కకావికలమైపోయిన పరిస్థితుల్లో ఉంటే ప్రభుత్వం తలుచుకుంటే, అలాంటిది ఇన్ని లక్షల మంది పోలీసులుండి, ఇన్ని వందల మంది ఐపీఎస్లుండి, వెయ్యి రెండు వేలు ఉన్న డిఎస్పీలు ఉండి, అలాంటి కిరాయి గ్యాంగుల్ని మెయింటైన్ చేసే వ్యక్తుల మీద రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు మీ చుట్టుపక్కల ఎవరున్నారు, వాడి పేరు ఏంటి అని కనుక్కొని ఒక పొలిటికల్ నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఎప్పుడు ఇలాంటి మాటలు రారు.
ఇది చూడండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు నక్సలైట్స్ అంటే ప్రజెంట్ ఇప్పుడు మావోయిస్టులు ఉన్నారు. ఈ మావోయిస్టులందరినీ కూడా రేపు మార్చ్ మార్చి నెలకల్లా కూడా ఒక్క మావోయిస్టులు లేకుండా క్లియర్ చేస్తానని కేంద్ర హోంశాఖ హెచ్చరించింది. సో వచ్చి లొంగిపోండి అని అని చెప్పేసి ఇటీవల కాలంలో చూస్తూ ఉన్నాం మావోయిస్టులు ఎంతమంది హతమార్చబడుతున్నారు అని అని చెప్పేసి. సో అటువంటి మావోయిస్టులనే, బలమైన శక్తిగా ఉన్న మావోయిస్టులనే ఆ రకంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అంతమొందిస్తుంటే మీరెంత, అదే చెప్తున్నది.
అక్కడ దాకా తీసుకెళ్ళకండి. మీరు ఇదే చెప్తున్నాను ఇంకొకసారి, సామాజిక మాధ్యమాల్లో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ విదేశాల్లో కూర్చొని వాగేవాళ్ళతో సహా ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని భవిష్యత్తులో మేము వస్తాం, వచ్చి మేము ఏం చేస్తామంటే, వచ్చినప్పుడే మీరు ఏం పీకలేదు, మరి ఏం మాట్లాడతారు ఇప్పుడు?
వచ్చినప్పుడు మీరు ఏం పీకలా అంటే ఏమనుకుంటారు? మీరు కూర్చోబెట్టి మీరు బెదిరింపులు చేస్తే భయపడతాం అనుకుంటున్నారా? దానికి మేము ఒక్కరు చిన్నప్పటి నుంచి కూర్చొని అమరజీవిని గుండెల్లో పెట్టుకున్నాడంటే వాడికి ఎంత పిచ్చి ఉంటుంది? ఏ మ్యాడ్నెస్ ఉంటే ఇలా వస్తాం మేము? ఏ అండదండ లేకుండా పార్టీ పెట్టి ఇక్కడ దాకా వచ్చామంటే ఎంత కమిట్మెంట్ ఉండాలి నీకు సమాజం మీద, దేశం మీద, రాష్ట్రం మీద, ప్రజల మీద. పద్ధతులు మార్చుకోండి. ఒక మాట అనాలంటే అలాంటి తప్పేం లేదు. డెమోక్రసీ ఇది, ప్రజాస్వామ్యం. ఖచ్చితంగా అనండి. అనటానికి కొన్ని గీతలు ఉంటాయి.
కరెక్ట్. సో ఇక్కడ pawan kalyan మాట్లాడిన వాటిల్లో నాకు కూడా అభ్యంతరకరం ఉంది, చెప్తాను. సో ముందుగా ఏంటి అంటే ఈయనకున్న కమిట్మెంట్, నాకు ఎంత కమిట్మెంట్ లేకపోతే, ఎంత మ్యాడ్నెస్ లేకపోతే ప్రజల పట్ల నేను ఈ విధంగా ఉంటాను అని అన్నారు. ఓకే ఫైన్, బాగుంది. మీరు అధికారంలో ఉండగానే ఏం పీకలేదని అంటే మాత్రం అది కొంత నాకైతే అనిపించింది, వాళ్ళు అధికారంలో ఉండగా కొంత జరిగినాయి ఆ ప్రయత్నాలు. ఆ ప్రయత్నాల్లో భాగంగానే ప్రజలు మామూలుగా ఉద్రేకలు అవలా. ఉదాహరణకి అంటే ఏదో చేశారని కాదు నా ఉద్దేశం, వాళ్ళు చేసిన ఆటం క్రియేట్ చేసిన ఆటంకాలు కావచ్చు. ఉదాహరణకి విశాఖపట్నం నోవాటల్ హోటల్లో మిమ్మల్ని నిర్బంధించడం, దాని తదుపరి చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన సమయంలో మీరు ఏదైతే అమరావతి వస్తున్నారో ఆ సమయంలో మిమ్మల్ని అక్కడ అడ్డుకోవటం, అంతెందుకు ఇదే ఇప్పటం గ్రామాన్ని మీరు ఆ అక్రమ కూల్చివేతలని చెప్పేసి వాళ్ళు కూల్చేస్తుంటే వాళ్ళని పరామర్శించడానికి వెళుతుంటే అక్కడ మిమ్మల్ని ఆపటం, మీ వాహనాన్ని వెళ్ళనీయకుండా అప్పుడు మీరు ఏదైతే నడుచుకుంటా వెళ్ళటం. సో ఏం పీకలేదంటే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారు, గట్టిగా పీకాలని ట్రై చేశారు, కాకపోతే వాళ్ళ కాల. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, ఎటువంటి సాక్ష్యాధారాలు ఉన్నాయా? కోర్టులో ప్రవేశపెట్టల. కానీ దానివల్ల ఏమైంది, ప్రజలు అర్థం చేసుకున్నారు. సో ఇక్కడ వాళ్ళు చేసిన ఆ అరాచకాలు, ఆ యొక్క విధానాలు ఆ క్రమంలోనే కదా మీకు అంత బలంగా సపోర్ట్ చేసింది. కాకపోతే మీరు అధికారంలో ఉండంగా వీళ్ళు భయపడలేదు అన్నమాట వాస్తవం, that is sure. So అందుకనే స్టార్టింగ్లోనే చెప్పారు కదా, pawan kalyan అనేవాడు గెలిచినా ఓడినా ఒకేలాగా ఉంటాడు, pawan kalyan pawan kalyan లాగానే ఉంటాడు. అది మాత్రం hundred percent correct. And at the same time commitment. ఆ కమిట్మెంటు నేటి సమకాలీన రాజకీయాల్లో ఎంతమంది నాయకులు ఉన్నారని ఆ రకంగా నిరంతరం ప్రజలు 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 అని అది ఒక పిచ్చి, ఆ రకంగా ఉండటం. సో ఈ రకమైన వార్నింగ్ల వల్ల ఇప్పుడు ఏంటి, ప్రధానంగా విదేశాలు విదేశాల్లో ఉన్నవాళ్ళు కూడా ఎంతో మంచి మంచి విద్యావంతులు కూడా కొంతమంది విచక్షణ కోల్పోయి ఇష్టానురీతిగా నోరు పారేసుకుంటున్నారు. అలాగే మరలా మేము వస్తాం చేస్తామంటే మేము వస్తే ప్రజలకు ఏం చేస్తామనేది చెప్పాలి, కానీ వాళ్ళ తోలు తీస్తాం వీళ్ళని ఎండగడతాం అని అంటే కాదు.
సో వీళ్ళందరికీ కలిపి హోల్సేల్ వార్నింగ్ అయితే ఈ వేదికగా pawan kalyan గారు నాకు తెలిసి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవాళ ఇవ్వడం జరిగింది. సో మరి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.